అనుసరించండి ప్లీజ్ ఉదిలకాని అంతరమాపల పూర్తి చార్జ్ చేద్దాం ఎప్పుడు నీల్ రావేన తర్వాత బాగుంటాడు అవునోయి అవ్ బాలన్న నేను మీగ పోటి తయారు చేయలేను నేను చూస్తayım అంటే వాస్తవంగా ఉంటే కులస్తులు ఏదైతుందో శ్రమకు ప్రతిరూపంగా వాళ్ళని పేర్కొని తప్పదని తప్పదని చెప్పారు నిర్మాణ రంగంలో అది భవన నిర్మాణ రంగమే కానీ ఏ విధమైనటువంటి నిర్మాణ రంగమే కానీ అందులో ప్రధాన పాత్ర పోషించేది మన ఒడ్డేర సోదరులు ఆడబిడ్డలు కూడా చెప్పని చెప్పంటుండే నిజంగా ఒడ్డేర ఒక ప్రత్యేకత ఏంటంటే మీరు మగవాళ్ళు ఎంత పనిచేస్తారో ఆడవాళ్ళు కూడా అంత పని బాబు చెప్పండి ఇతరత్ర ఏదైతే ఉందో అంత శక్తి వేరే ఆడవాళ్ళని అంత ఉండే చెప్పండి ఇప్పటి నేను గమనిస్తాను బాబు మున్పటికి ఇప్పుడు కొంత వ్యత్యాసం వచ్చింది మీరు కూడా ఏదైతే దినమంతా శ్రమించి అంటే ఆళ్ళు మొదలు భార్య పెడతారు కలిసి పనిపోతారు పోతారు ఆళ్ళు మొదలు భార్య పెడతారు కలిసి పనిపోతారని అని చెప్పి అంటారు దినమంతా కలిసి పనిచేసి ఆ టీవీ చంపట ఉంటూ ఉంటుంది కదా దాని కూర్చొని ఏదైతే ముందట పండి నడిపిస్తుంటే ఇంకా భార్య కూర్చొని వస్తంటారు గండపారం పెడతారు దానికే పార పెడతారు తట్ట పెడతారు పెట్టి వస్తాయని చెప్పి అంటారు అంటే అటువంటి ఒక ఉడ్డరి కులస్తులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సదుపాయాలు కల్పించాలి ఇవాళ మనం మీ శ్రమతో ఏదైతే నిలబడేటువంటి ఒక నిర్మాణ రంగంలో వన్ పర్సెంట్ ఏదైతుందో ఇలా సెస్ కలెక్ట్ అవుతుంది బాబు నిర్మాణ రంగంలోపల చేపట్టబడ్డేటువంటి ఒక ప్రభుత్వ పనులలో ఒక వన్ పర్సెంట్ సెస్ కలెక్ట్ అవుతుంది ఆ వన్ పర్సెంట్ సెస్ అనేది కార్మికుల మీదనే ఖర్చు పెట్టాలి వన్ పర్సెంట్ సెస్ కార్మికుల ఖర్చు పెట్టాలి సాధారణంగా ఏదైతుందో అన్ని వర్గాలలో ఆర్గనైజ్డ్ సెక్టర్ కాబట్టి వాళ్ళకు ఆసూసి ఉంటాయి మనది అనార్గని సెక్టర్ బాబు ఇలా మనం అక్కడ పోతే పొద్దున ఎన్నుకోవటం పోతే అడ్డాకూలి అని ఉంటారా బాబు కూలీలు అని చెప్పారు పాప వాళ్ళకి ఇస్తుందో కూలీ దొరికిన దొరికితే దొరికినాడు దొరక ఇప్పుడు మనకు మీకు ఏది ఇస్తుందో ప్రభుత్వ పరంగా కలిపి సహాయం లేదా కాంట్రాక్ట్లలో ఏ విధంగా ఎస్సీ అసోసియేషన్ రిజర్వేషన్ ఉంటుందో మన ఉండకూడదు మీ కూడా రిజర్వేషన్ ఉన్నది మీకు ఉన్నది బాబు చెప్పంటున్నా వినియోగించుకోలేకపోతున్నాం కొంత మీ లోపల ఉండేటువంటి ఒక అంటే భేదతనమైన కాకుండా చొరవ లేక మీరు వినియోగించుకోలేకపోతుంది మీకు ప్రభుత్వం చే కల్పించబడే ఒక హక్కులు పూర్తి స్థాయిలో కల్పి చేయడం నేను పార్టీ మట్టి రవాణా కానీ ఇసుక రవాణా కానీ ఇవన్నీ ఏదైతే ఉందో ప్రభుత్వం కొంత ఆంక్షలు సడలించాలని చెప్పంటుండే ప్రభుత్వం కొంత ఆంక్షలు సడలించాలని చెప్పంటుండే ప్రత్యేకించి అంతర్గమ ఓటర్ కాళ్ళకి సంబంధించి ఓటర్తో బాగా సంబంధం ఒకసారి గతంలోపల ఒక ఐదు సంవత్సరాల క్రితము నేను అక్కడ పోయింది నేను ఇంత అమాయకత్వం కదా అని చెప్పంటే వాళ్ళు భవనం నిర్మాణం చేసుకున్నారు ఎక్కడే కానీ ఒక సంఘభవనం నిర్మాణం చేయబడడం జరుగుతుంది అని స్థానిక స్థానిక ప్రజాప్రతినిధులే కానీ ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం పొంది నిర్మాణం చేసుకుంటాను నేను ఆశ్చర్యమైన చెప్పంటే ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం కింద సహాయం పొందలేదు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం కింద సహాయం పొందలేదు అని చెప్పంటు నేను నేను వెంటనే చొరవ తీసుకున్నాను నా అప్పుడు నేను ఎమ్మెల్యే ఏసీడీపీ నిధులు ఉంటాయి ఏసీడీపీ నిధులకు వెళ్ళి మూడు లక్షలు పెడతా అని చెప్పి మూడు లక్షలు పెట్టి మంజూరు అని చెప్పండి ఆ చొరవ చొరవలు ఏదైతే ఉందో ఒక గాడి కట్టిండు గాడి కట్టి దానికి ఏదో పాపం ఎన్ఆర్ఈ చేసినా మంజూరు అయింది ఎన్ఆర్ఈ చేసిన కార్యక్రమం మంజూరు అయింది ఏదో ఆంక్షలతోనే చేసిన పని కూడా బిల్లు రాకుండా ఇబ్బంది పెట్టిండని వాళ్ళు ఒడ్డెన కాలనీ ఎప్పుడైతే మీకు ప్రత్యేకంగా వేరు గ్రామ పంచాయతీ రూపుదిద్దుకున్నదో మీకు ఒక ఒక స్వతంత్ర గ్రామ పంచాయతీకి కల్పి చేయవలసిన సౌకర్యాలు అన్ని కూడా మేము కల్పిస్తాను చెప్పండి నిర్మాణమే కానీ మీ పాఠశాలకు మొన్న నేను ఇదితో కాంపౌండ్ వాళ్ళు మంజూరు చేసింది పాఠశాలకు సంబంధించి అని పాఠశాల ఈ కాంపౌండ్ హాల్కి పరిమితం కాదు దాన్ని పూర్తి చేసి మీకు అదనంగా తరగతి గదులు అవసరం పట్టేది ఏర్పాటు చేస్తాం టీచింగ్ యోత్ ఏర్పాటు చేస్తాం ఇప్పుడు అంగన్వాడీ ఏదైతుందో అసలు అంతర్గామ గ్రామానికి సంబంధం లేకుండా అంగన్వాడీ నియామకం అనేది ఏదైతుందో మన ఒడ్డెర ఆ కాలనీ నుండి నేను నియామకం చేసి మీ అమ్మాయి చదువుకున్న అమ్మాయి మీ దాంట్లో మన ఉడ్డ రాజధానులు ఎవరైతే ఏడవది పదో చదివినోళ్ళు కానీ మీకు నేను అవకాశం కల్పించి మీకు అక్కడే బోధన చేసినట్టు ఇది అవుతుందో నేను సౌకర్యం కల్పిస్తాను ఒడ్డెర కాలనీకి ఇవాళ అంతర్గామత్వం విడిపోయిన గ్రామ పంచాయతీ కాబట్టి మీకు అక్కడ రేషన్ షాప్ అంగన్వాడీ ద్వారా రేషన్ షాప్ అని చెప్పి అంటున్నా నేను గతంలో రేషన్ షాప్ అక్కడ విక్రయింప చేసింది తర్వాత ఏదైతే ఆన్లైన్ అది ఏదో బయోమెట్రిక్ అని చెప్పాను మళ్ళీ ఆపించాను మళ్ళీ మొన్న చెప్పి నేను వడ్డ కాలినప్పుడు మీకు అక్కడ ఈ రేషన్ విక్రయం మీది మీకు జరిగేటట్టు చెప్పండి రేషన్ విక్రయం మీది మీకు జరిగేటట్టు అంగన్వాడి మీది మీకు ఉండేటట్టు పాఠశాల సౌకర్యమే కాని నేను నిజంగా రామాలయం ఇంత పెద్ద రామాలయం కట్టినంటే రాముల వారు మెచ్చుకోవాలి తమ చెప్పంటున్నాను ప్రభుత్వం ఒక్క రూపాయి ఆర్థిక సహాయం ఆశించకుండా ప్రభుత్వం కి ఒక్క రూపాయి ఆర్థిక సహాయం ఆశించకుండా అంటే వారికి ఏదైతే మీకు దేవుని ఎంత భక్తి విశ్వాసం అనేది నేను నేను చెప్తున్నా చెప్పంటున్నా అదే నిదర్శనం మీకు దేవుని మీద ఉండేది ఒక భక్తి విశ్వాసానికి నిదర్శనం ఏదైతే దాదాపు యాభై లక్షల రూపాయలు చందాలు సేకరించుకొని మీకు మీరు రాముల వారి యొక్క ఆలయం నిర్మాణం చేసుకున్న చెప్పంటే నేను అభినందిస్తా అని చెప్పంటున్నా నేను దేవాలయ ప్రారంభ సందర్భంగా నన్ను పిలిచిన సర్పంచ్ గారు ఇతర మన వాళ్ళందరూ పిలిచిన నేను పోయి చూసి నేను ఆశ్చర్యపోయినా అంత పెద్ద దేవాలయం ఏది ఇచ్చిందో రామలవారి గుడి స్వయంగా మీరు చందాలు పోగు చేసుకుని నిర్మాణం చేసుకుని నాకు ఎక్కడ ఏ గ్రామంలో కూడా అంత పెద్దది నిర్మాణం చేయాలి మన తర్వాత అంతర్గామలపల్ల ఆంజనేయ స్వామి గుడి కట్టిండ మన ఒటరికాల రాములవారి గుడి కట్టిండ్రు అంతర్గామంలో ఏది స్వామి గుడి చెప్పండి ఈ ప్రత్యేకత మీరు అంతర్గాములది అంతర్గాము ప్రత్యేకత నేను చెప్పి తన ప్రభుత్వం తర్వాత ముందు మనపరిమాణం చేసుకుందాం అని చెప్పారు రామ్నవారికి ఏది ఉందో అది గుట్ట మీద ఉన్నది కాబట్టి వెహికల్స్ వాహన పోయినాడు ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పని మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ రాష్ట్రం లోపల ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మీ ఇరవై లక్షల రూపాయలు సీసీ రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళి మీరు ఏ మీ సొంత నిధులతో రామల వారి ఆలయం నిర్మాణం చేసుకున్నారో ఇరవై లక్షలతో ఏదైతే అని చెప్పండి రాములవారి గుడికి సంబంధించి కూడా మీకు ప్రభుత్వం కెళ్ళి ఒక యాభై లక్షల రూపాయలు మంజూరు చేపించే ప్రయత్నం చేస్తామని చెప్పండి ఇప్పుడు అంతర్గామ కోటి రూపాయలు చెప్పింది అంతర్గామ వాళ్ళు ఏదో కమిటీ ఏర్పాటు చేసుకున్నారు శేఖర్ రెడ్డి ఉప సర్పంచ్ గారి ఆధ్వర్య కమిటీ ఏర్పాటు చేసుకున్నారు దాన్ని చెల్లిన తర్వాత సీజీఎఫ్ కాంట్రిబ్యూషన్ నిధులు కూడా వాళ్ళు సమకూర్చుకున్నారు వీళ్ళు అంతర్గామ ఆంజనేయ స్వామికి ఏదైతే కోటి రూపాయలు నేను మంజూరి ప్రతిపాదింప చేయడం జరుగుతుంది మంజూరి అని చెప్పి పేర్కొన జరిగిందో మన రాములవారి గుడికి కూడా నేను అదే సీజిఎఫ్ కామన్ గుడ్స్ ఫండ్ నిధుల నుండి ఒక యాభై లక్షల రూపాయలు నిధులు సమకూర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తాను దయచేసి రేపు పార్లమెంట్ ఎన్నిక నాకు అవకాశం వస్తుందని నేను కూడా ఊహించలేదే ఒక రెండు శాతం ఎన్నికల్లో ఆశిత్వం పెద్ద పొందలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో నన్ను గుర్తించి నా యొక్క యొక్క అంటే అనుభవాన్ని ఏదైతుందో ఇలా ప్రజానికి ఉపయోగపడే విధంగా నా పార్లమెంట్ పోటీ చేసే అవకాశం కల్పించింది నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి మిమ్మల్ని అందరినీ కూడా నేను అంటే ఏది రాజకీయాలకు అతీతంగా మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం లభిస్తుందని చెప్పట్టు మన ప్రాంతానికి కాస్త సౌకర్యాలు అనుభూతిని ప్రజల పాటిగా భావిస్తా అని ఇలా మనం ఏది బైపాస్ చేసుకునే అన్న నేను ఆర్ఎండ్బి రోడ్ మంత్రిగా ఇస్తుందో నాకుండే ఆలోచనతో ధరూర్ కాడికి వెళ్ళి తాటి దాకా బైపాస్ చేసుకుందని చెప్పండి మన ఊరు కలకొచ్చింది అంతర్గామ కలకొచ్చిందని చెప్పంటున్నా రేపు భవిష్యత్తులో జగి కంటే అంతర్గామ ప్రాధాన్యత సంతరించుకుంటుంది రేపు భవిష్యత్తులో జగించాలిక కూడా అంతర్గామ ప్రాధాన్యత చెప్పి చెప్పన్నా అందులో చెప్పి చెప్పంటుండే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మీ ఊరికి వెళ్ళిపోయిండే అని చెప్పారు పల్లెపాటలో వారు కార్యక్రమం చెప్పేటప్పుడు ఏదైతే ఉందో మన ఒడరి కాలనీకి వెళ్ళిపోయి అక్కడ ముందో మామిడితో ఉన్న రైతు ఆ రైతులు మామిడితో భోజనం చేయించు చెప్పి అంటుండే ఇవాళ మిత్రులు గంగాధర్ గారు అట్లాగే వారి సహితులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేరి కాంగ్రెస్ పార్టీ స్వరూపేతానికి ముందుకు వచ్చినప్పుడు మీ అందరినీ హృదయపూర్వంగా ధన్యవాదాలు చెప్తూ మన ఉద్దేన పులస్తులకి ఏదైతే మీ శ్రమకు దగ్గర ఫలితం కల్పి చేయబడి మీకందరికీ ప్రత్యేకంగా ఈ విషయం సౌకర్యం ఏర్పాటు చేస్తుంది మీ ఆరోగ్యాన్ని భద్రతే కానీ పనికి కూడా ఏదైతే మేము బాధ్యత మీరు అసంఘటిత కార్మికులు కాబట్టి ఏదిందో అసంఘటిత కార్మికులు కల్పించే సౌకర్యాన్ని కూడా మీకు కల్పిస్తుంది నిర్మాణ రంగం లోపల ప్రధాన పాత్ర పోషించేది ఒంటే కుదరతని చెప్పండి అసలు మీరు లేకుంటూ నిర్మాణ రంగమే లేదా బాబు చెప్పంటున్నా మీరు లేకుండా నిర్మాణ రంగమే లేదని చెప్పున్నాను అంత శ్రమించి పని వాళ్ళు మా ఒంటరి జాతి నిజంగా మీ ఆడబిడ్డలు చూస్తుంటే మాకైతే ఇంత అదనిపిస్తే కంటే వాళ్ళ శ్రమ వాళ్ళు పడే కష్టం చూస్తుంటే ఇంత గడవర పట్టిందంటే మా ఇప్పుడు పల్లెటూరు మా రైతులు కూడా అంతా అని చెప్పండి ಮ ರೈತರುಗಳು ಅಂತ पंजी ಅಂತ ಗಟ್ಟಿದಂತ पंजी ಅಂತ ಹೇಳಿ ಥ್ಯಾಂಕ್ ಯು ครับ